నమస్కారం అండి.
అన్న, రీసెంట్ గానే అసెంబ్లీలో బాలయ్య బాబు జగన్ గారిని సైకో అని పదం వాడడం ద్వారా వైసీపీ నేతలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. సో మీకేమనిపిస్తుంది? ఎవరు తప్పు అంటారు? ఏమి ఎంతవరకు నిజం అంటారు?
వాస్తవంగా బాలయ్య బాబు గారు అసెంబ్లీలో మాట్లాడిన మాట కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం అసెంబ్లీని వేదికగా ఉపయోగించుకోవడం అభివృద్ధి కోసం, దాని గురించి మాట్లాడడం తప్ప ఎప్పుడో జరిగిపోయిన విషయాల్ని అసెంబ్లీలోకి తీసుకొచ్చి ఈవేళ ప్రస్తావన చేయడం అక్కడ వారి ఇరువురు చేసిన తప్పే. కానీ ఆ అది జరిగిపోయిన తర్వాత వైసీపీ నాయకులు అందరూ కూడా మూకుమ్మడిగా బాలయ్య బాబు మీద పడిపోయి ఆయనకేదో హాస్పిటల్ సర్టిఫికెట్ ఉందని, అతనే సైకో అని ఇష్టానురీతిగా మాట్లాడుతున్నారు. వాస్తవంగా మనం కాలాన్ని పరిశీలి పరిశీలించినట్లయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంత నీచాతి నీచంగా, దుర్మార్గంగా, ఏ ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైసీపీ నాయకులే. అసలు రాజకీయాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ నాయకులే. బూతుల బూతుల రాష్ట్రంగా తయారు చేశారు అప్పట్లో వైసీపీ పరిపాలన ఉన్నప్పుడు. మరి ఇప్పుడు బాలయ్య బాబు గారు మాట్లాడిన మాటని చాలా తప్పు అయినట్టు, ఏదో వాళ్ళేదో సత్యసంధులైనట్లు మాట్లాడుతున్నారే. మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడినప్పుడు ఒక్కడైనా ఖండించాడా? రోజా ఒక ఆడది, మరి ఆమె ఇష్టానుసారం మాట్లాడుతున్నప్పుడు కరెక్ట్ కాదమ్మా అని వైసీపీ నాయకుడు ఎవడన్నా చెప్పాడా? ఎవడో ఒక మంత్రి వెధవ పవన్ కళ్యాణ్ గారిని పిచ్చి కుక్క అని అన్నప్పుడు ఖండించారా? ఎవడో కాకినాడలో ఎమ్మెల్యే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు తల్లిని తిట్టారే, మరి అప్పుడేమైంది మీ ఏంటంటారు దాన్ని నిజాయితీ? ఈవేళ బాలయ్య బాబు ఒక్కసారి సైకో అన్నందుకు మీరంతా మూకుమ్మడిగా బాలయ్య బాబు మీద పడిపోతున్నారే. మరి ఆ రోజు ఇంతమంది దుర్మార్గంగా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని బిడ్డల్ని, పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ని ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడినటువంటి దుర్మార్గులు వైసీపీ నాయకులు ఈవేళ వచ్చి బాలయ్య బాబు ఏదో సైకో అన్నాడట, ఏదో వాళ్ళేదో సత్యసంధులు నీతివంతులు అయినట్టు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మరి ఏదో దుర్మార్గం అనిపించలేదా? నువ్వు నీతిగా పరిపాలన చేసి స్వచ్ఛందంగా స్వచ్ఛమైన మాటలు, సాంప్రదాయమైన మాటలు నువ్వు మాట్లాడి పరిపాలన చేస్తుంటే ఈవేళ బాలయ్య బాబు అన్న మాట తప్పే కాదట్లేదు. ఒక అసెంబ్లీ వేదికగా అలా మాట్లాడడం తప్పే, కానీ అసెంబ్లీ వేదికగా ఎన్ని నీచమైన మాటలు మాట్లాడాడు. వాడెవడో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఏ ఎంత నీచంగా మాట్లాడాడు నారాయణ స్వామి అనేవాడు. బుద్ధి, జ్ఞానం, సీము, నెత్తురు ఏమైనా ఉండి మాట్లాడారా? అహంకారం, పదవీ అహంకారం, డబ్బున్నదనే మదంతో మాట్లాడిన వ్యక్తులు ఈవేళ బాలయ్య బాబు గారి మీద పడి బాలయ్య బాబు ఏదో పెద్ద చేయకూడని తప్పు చేసినట్లు, వీళ్ళేదో సత్యనందులు, త్యాగనిరతులు.
గొప్ప గొప్ప వ్యక్తుల్లాగా పురాణ పురాణాలలో ఉన్నటువంటి పురాణ పురుషుల్లా మాట్లాడుతున్నారే వైసీపీ నాయకులు. మరి బుద్ధి జ్ఞానం ఆవేళ ఏమైందే?
అంటే భూతు పురాణం వ- ఆ వాళ్ళే తెచ్చారంటారా ఫస్ట్ నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అహంకారం పెరిగిపోయి అడ్డగోలుగా మాట్లాడి ఆ శాసనసభని రాజ్యసభని కూడా భ్రష్టు పెట్టించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైసీపీ నాయకులు.
ఆ.
పోయి పోయి మళ్ళీ రాంబాబు గారే సైకో అంటున్నారు సార్ బాలకృష్ణ గారిని.
అంటే మే
అది ఎంత మటుకు న్యాయం అంటారు?
రాంబాబుకి మతి భ్రమించిందయ్యా. రాంబాబు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ అన్న అన్నప్పుడు ఈయన నోట్లో ఏం పెట్టుకున్నాడు చెప్పండి? పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానురీతిగా తిడుతుంటే వెకిలి నవ్వులు ఏ వెర్రిచేష్టలు చేసినటువంటి ఆ ముఖ్యమంత్రిని ఏం ఏం నోట్లో పెట్టుకున్నాడు? ముఖ్యమంత్రి హోదాలా ఉండి కాలేజీ ఫంక్షన్లో ఒక స్కూల్ దగ్గరికి వెళ్ళి మీటింగ్ పెట్టుకుని పవన్ కళ్యాణ్కి నాలుగు భార్య నలుగురు భార్యలు నలుగురు నలుగురు భార్యలు అన్నప్పుడు ఆ బుద్ధి జ్ఞానం సీము నెత్తురు ఏమైందా మీకు? ఈవేళ బాలయ్య బాబు సైకో అన్నాడట, వీళ్ళేదో పెద్ద నీతిమంతులట, వీళ్ళు ఎప్పుడో స్వచ్ఛమైన పరిపాలన చేశారంట. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు, రాష్ట్రంలో ఎలాంటి ఆ ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైసీపీ నాయకులు. సిగ్గు తెచ్చుకుని బతకాల. ఇంకా బాలయ్య బాబు కొంచెం అమాయకత్వంతో ఏదో తొత్తరతనంతో ఒక మాట అన్నాడేమో, అన్ని సోయిలా ఉన్నటువంటి రాజ్యంలో ఉండి పరిపాలన చేస్తూ మాట్లాడినటువంటి ఈ వైసీపీ దుర్మార్గం ఈవేళ వాళ్ళేదో నీతిమంతుల్లాగా ఒక దేవతామూర్తుల్లాగా మాట్లాడుతున్నారే. సిగ్గుండాల బతికే ఉంటే బతుకు.